Hi hello everyone, welcome back to our YouTube channel. ఈరోజు స్పెషల్ చికెన్ బిర్యానీ చేశాను. ఈ బిర్యానీ మీరు టేస్ట్ చేశారంటే అసలు రెస్టారెంట్స్కి కూడా వెళ్ళరు, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. పర్ఫెక్ట్ బిర్యానీ ఎలా చేయాలో చెప్తాను, చూసేయండి. ముందుగా బిర్యానీకి ఒక మందపాటి గిన్నెని తీసుకోవాలి. ఇందువల్ల బిర్యానీ అనేది మాడకుండా ఉంటుంది. హాఫ్ కేజీ చికెన్ని ఉప్పు నీటిలో నానబెట్టుకొని తీసుకోవాలి. అందువల్ల చికెన్ అనేది జ్యూసీగా టెండర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది తినేటప్పుడు. ఈ హాఫ్ కేజీ చికెన్లో ఒక table spoon ginger garlic paste, ఒక టేబుల్ స్పూన్ షాహీ జీరా, 4-5 లవంగాలు, 4-5 మిరియాలు, టేస్ట్కి సరిపడా సాల్ట్, ఇంకా 2.5 టేబుల్ స్పూన్ల కారం, ఒక table spoon garam masala powder, half tea spoon పసుపు, పావు కప్పు ఫ్రైడ్ ఆనియన్స్, పావు కప్పు పెరుగు, ఒక నిమ్మకాయ రసం, పావు కప్పు పుదీనా తరుగు, పావు కప్పు కొత్తిమీర తరుగు. ఈ మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ ఇంచ్ దాల్చిన చెక్క, 2 యాలకులు, ఓ బిర్యానీ ఆకు, మధ్యలోకి చీల్చి కట్ చేసుకున్న 4 పచ్చిమిర్చి చీలికలు, వీటన్నింటినీ బాగా కలుపుకొని 2 టేబుల్ స్పూన్ల కాచి చల్లార్చిన నెయ్యి వేసి మూత పెట్టి గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఈ హాఫ్ కేజీ చికెన్కి నేను 2.5 కప్పుల బాస్మతి రైస్ తీసుకున్నాను. ఈ బాస్మతి రైస్ని ఒక 2-3 సార్లు వాష్ చేసుకొని కొన్ని వాటర్ వేసుకొని గంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక పెద్ద బాండీ పెట్టుకొని అందులో 1.5 లీటర్ వాటర్ వేసి, వాటర్ మరుగుతున్నప్పుడు అందులో జింజర్ గార్లిక్ పేస్ట్, ఒక టేబుల్ స్పూన్ షాహీ జీరా, 3 స్టార్ అనాస్, 4 మిరియాలు, ఓ బిర్యానీ ఆకు, హాఫ్ ఇంచ్ దాల్చిన చెక్క, 5 లవంగాలు వేసి 2 యాలకులు వేసి వాటర్ని బాగా మరగనివ్వాలి. వీడియోలో చూపించిన విధంగా వాటర్ బాగా మరుగుతున్నప్పుడు ముందుగా గంట సేపు నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ని అందులో వేసుకోవాలి. హై ఫ్లేమ్ మీద 80% వరకు ఉడికించుకోవాలి. ఈ బిర్యానీ చాలా బాగుంటుంది అని తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేసి కమెంట్ అయితే చేయండి. ఇలా 80% ఉడికిన ఈ రైస్ని చికెన్ మీద లేయర్ లేయర్గా వేసుకోవాలి. ఇలా లేయర్స్గా వేసుకున్న తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ఫ్రైడ్ ఆనియన్స్, 2.5 టేబుల్ స్పూన్ల కాచి చల్లార్చిన నెయ్యి, 2 టేబుల్ స్పూన్ల కొత్తిమీర తరుగు, 2 టేబుల్ స్పూన్ల పుదీనా తరుగు వేసి హాఫ్ టీ స్పూన్ వేయించి పొడి చేసిన ధనియాల పౌడర్ని వేసుకొని మూత పెట్టి మూత మీద ఏదైనా బరువు లాంటిది పెట్టి 20 to 25 minutes medium ఫ్లేమ్లో పెట్టి దమ్ చేసుకోవాలి. ఇలా 25 మినిట్స్ తర్వాత స్టీమ్ అనేది బయటకు వస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి 20 మినిట్స్ వరకు మూత తీయకుండా అలాగే పక్కన ఉంచాలి. 20 మినిట్స్ తర్వాత చూడండి ఎంత బాగుందో బిర్యానీ. టేస్టీ అండ్ ఎమ్మీ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. అండ్ ఈ బిర్యానీని మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేసి కమెంట్ అయితే చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. And please subscribe to my channel and bell icon press చేయడం మర్చిపోకండి. And thanks for watching. Thank you.